Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ycp office కూల్చివేతపై సుప్రీంకోర్టు ఏమన్నది? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు దీనిపైన. ముందుగా అసలు ఆయన ఏం ట్వీట్ చేశారో చెప్పి దాని తర్వాత అసలు కోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, అసలు అది ఇల్లీగలా లీగల్ కన్స్ట్రక్షనా అనే విషయం కూడా మీకు తెలియజేస్తాను. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దిగిన చంద్రబాబు తన దమనకాండను మరో స్థాయికి తీసుకువెళ్లారు. ఒక నియంతలా తాడేపల్లిలో దాదాపు పూర్తి కావచ్చిన వైసీపీ కేంద్ర కార్యాలయాన్ని బుల్డోజర్లతో కూల్చివేయించారు. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. ఇది గమనించింది, ఇది అండర్లైన్ చేసుకోండి. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారు. రాష్ట్రంలో చట్టం, న్యాయం పూర్తిగా కనుమరుగైపోయాయి. ఎన్నికల తర్వాత చోటు చేసుకున్న హింసాత్మక ఘటనలతో రక్తాన్ని పారిస్తున్న చంద్రబాబు ఈ ఘటన ద్వారా ఈ ఐదేళ్ల పాటు పాలన ఏ విధంగా ఉండబోతుందనేది హింసాత్మక సందేశాన్ని ఇవ్వకనే ఇచ్చారు. ఈ బెదిరింపులకు, ఈ కక్ష సాధింపు చర్యలకు వైసీపీ తలొగ్గేది లేదు, వెన్ను చూపేది ఎంతకన్నా లేదు. ప్రజల తరపున, ప్రజల కోసం, ప్రజలకు తోడుగా గట్టి పోరాటాలు చేస్తాం. మీ పార్టీ ఆఫీస్ కూల్చేస్తే ప్రజల తరపున ఎట్లా పోరాడతారు? ప్రజలకి పార్టీ ఆఫీస్కి సంబంధం ఏంటి? మీ కార్యకర్తల తరపున అనండి. దాని తర్వాత దేశంలోని ప్రజాస్వామ్యవాదులంతా చంద్రబాబు దుశ్చర్యల్ని ఖండించాలని కోరుతున్నారు. ఖండిద్దాం, ఖచ్చితంగా అది దుశ్చర్య అయితే ఎవరైనా ఖండిస్తారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా చెప్పకపోయినా. ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దుశ్చర్యలు జరిగినప్పుడు మనమే కూడా ఖండించాం. చంద్రబాబు గారు చెబితే ఖండించలేదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా చెప్పకపోయినా అది దుశ్చర్య అయితే ఖచ్చితంగా ఖండిస్తాం. సో ఇప్పుడు హైకోర్టు ఏదైతే దాఖలు ఏంటిది హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారన్నారు కదా, సో అసలు కోర్టు ఏం చెబుతుంది అనేది కూడా మీకు తెలియజేస్తా. సో ఇక్కడ ఏంటి అంటే, భూమి ప్రభుత్వానిది, ఆ భూమి ఎవరిది? ప్రభుత్వానిది. జీవో వాళ్ళందరికి వాళ్ళే ఇచ్చేసుకున్నారు. కానీ అసలు అది ఇవ్వాల్సింది ఎవరు, ఆ పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు అంటే ఇరిగేషన్ వారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు ఏం చేశారు? నిరాకరించారు. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు ఇటువంటివి ఇటువంటి భూమిని పార్టీ కార్యాలయానికి ఇవ్వడానికి వీల్లేదని గతంలోనే చెప్పింది. సో అందువల్ల ఈ కట్టడం అనేది అక్రమము. సో ఇప్పుడు అసలు వివరాలు ఏంటో తెలియజేస్తాం మీకు. ఐదవ తేదీ ఒకటో నెల అంటే జనవరి ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఒకటిన మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, ఆయన దేంట్లో ఉన్నారు? వైసీపీలోనే ఉన్నారు కదా అప్పుడు, వైసీపీ జిల్లా అధ్యక్షులు పైగా ఆయన ఆయన దరఖాస్తు చేశారు. ఏంటది? బోట్యార్డ్ స్థలాన్ని, ఇప్పుడు ఏదైతే పార్టీ కార్యాలయాన్ని నిర్మించారు చూసారో అది బోట్యార్డ్ స్థలం అనమాట. ఆ బోట్యార్డ్ స్థలాన్ని వైసీపీ ఆఫీస్కి కేటాయించండి అని చెప్పేసి ఆయన లేఖ రాశారు. సో దీనికి తెనాలి సబ్ కలెక్టర్ ఏం చేశారు అంటే, ఒకటి రెండు అంటే అంటే ఫిబ్రవరి ఒకటవ తేదీ రెండు వేల ఇరవై మూడున దీనికి ప్రపోజల్ పంపిస్తూ సిఆర్డిఏ వాళ్ళు ఐదు పాయింట్ మూడు ఐదు ఎకరాలు ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు కోసం మార్కింగ్ చేశారు. ఏంటంటే సిఆర్డిఏ వాళ్ళు సీడ్ యాక్సిస్ రోడ్డు కోసం మార్కింగ్ చేశారు, అది ఐదు పాయింట్ మూడు ఐదు ఎకరాలు. సో కాబట్టి ఈ భూమిని కావాలంటే ఇరిగేషన్ శాఖ వాళ్ళు అనుమతి కావాల్సిందే అని అని చెప్పేసి అన్నారు. ఇరిగేషన్ శాఖ అనుమతి లేకుండానే ఈ ప్రపోజల్, వీళ్ళు అసలు ఇరిగేషన్ శాఖ దగ్గరికి వెళ్ళాల, వెళ్ళకుండానే ఈ ప్రపోజల్ని, ఈ ప్రతిపాదనని క్యాబినెట్లో పెట్టేసి అనుమతి పొందారు, ఆమోదించేశారు. ఎందుకు ఆమోదించారు? క్యాబినెట్లో ఎవరున్నారు? వైసీపీ వాళ్ళేగా. సో ఆ పార్టీ అధ్యక్షులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారేగా. ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారేగా. సో వీళ్ళకి రూల్స్ ఏమి పట్టవు, డైరెక్ట్గా వీళ్ళే ఇరిగేషన్ శాఖ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోకుండా ఆమోదింపజేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లో ఏమంటున్నారు? ఏంటంటే హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారన్నారు. ఇప్పుడు ఎవరు బేఖాతరు చేశారో అర్థం చేసుకోండి. ఇక దాని తర్వాత ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై మూడున జీవో నెంబర్ యాభై రెండు విడుదల. ఏది దీనిపైన జీవో నెంబర్ యాభై రెండు విడుదల చేసి అందులో ఇరిగేషన్ శాఖ అనుమతి తీసుకోవాలని స్పష్టంగా ఉంది. దాంట్లో ఇరిగేషన్ శాఖ తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలని. అప్పటికి ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్గా ఉన్నది ఎవరంటే సి నారాయణ రెడ్డి గారు. ఆయన ఏం చేశారు? ఈ బోట్ యార్డ్ స్థలాన్ని పార్టీ ఆఫీసులకి ఇవ్వటం సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన తీర్పులకి విరుద్ధం. సుప్రీంకోర్టు నేను ఇందాక చెప్పాను కదా, సుప్రీంకోర్టు ఆల్రెడీ ఇట్లాంటి పార్టీ ఆఫీసులకి ఇరిగేషన్ శాఖకు సంబంధించిన భూముల్ని ఇవ్వడానికి విరుద్ధం అని చెప్పింది. సో పైగా ఆల్రెడీ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇది సచివాలయం కోసం కేసు విచారణలో ఉంది, అందుకని కుదరదు. ఆల్రెడీ సచివాలయం కోసం ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పిందో దానికి ఇట్లాంటి కేసు ఒకటి సచివాలయం కోసం కేటాయిస్తే అది కూడా కేసు విచారణలో ఉంది. సో అందుకని అసలు ఇది ససేమిరా కుదరదు అని చెప్పేసి ఎవరు చెప్పారు? ఇరిగేషన్ శాఖకు సంబంధించి chief engineer C Narayana Reddy గారు చెప్పారు. ఇంతవరకు బాగానే ఉంది కదా. సో ఇప్పుడు ఈ చెప్పిన అంశాలన్నింటినీ పక్కన పెట్టేసి వీళ్ళు తహసీల్దార్ గారికి, ఏ తహసీల్దారు? తాడేపల్లి తహసీల్దార్కి ఎండార్స్ చేసేసి వీళ్ళకి చేతులు దులిపేసుకున్నారు. అధికారులు ఏంటంటే వాళ్ళ మీద తోసేరిక. సో ఎవరు ఈ జీవోని అనుసరించి అప్పుడు ఆల్రెడీ ఇరిగేషన్ శాఖకు సంబంధించి అనుమతి తీసుకోకుండానే కలెక్టర్ని, సీసీఎల్ఏ వీళ్ళిద్దరూ కూడా ఏం చేసేసారంటే ఈ విషయాన్ని మళ్ళీ, అంటే ప్రభుత్వ ఒత్తిడి ఉంది కదా, నాయకులు ఒత్తిడికి తట్టుకోలేక వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా తహసీల్దార్కి తోసేశారు. సో రేపు ఏదైనా వస్తే అంతా ఎంఆర్ఓనే చేశాడని చెప్పి తగిలించుకో తప్పించుకోవడానికి అనమాట. సో ప్రక్కన పెట్టి తహసీల్దార్కి ఎండార్స్ చేసేసి వాళ్ళు చేతులు దులిపేసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడున ఇరిగేషన్ శాఖ అనుమతి లేకుండా వైసీపీకి అప్పగిచ్చేశారు తహసీల్దార్. ఆయన ఏం చేస్తాడు? తహసీల్దార్ అంటే ఒక చిన్న అధికారి, సీఎం గారితో పోలిస్తే, అధికార పార్టీతో పోలిస్తే ఎక్కడ తట్టుకుంటాడు పాపం. సో వాళ్ళకి వైసీపీకి అప్పచెప్పేశారు. ఇక ఎప్పుడు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడున. ఇక్కడ విషయం ఏంటి అంటే దానికి అప్రూవల్స్ తీసుకోవాలి. ఏదైనా సరే ఒక బిల్డింగ్ నిర్మించాలి అన్నా ఏం చేయాలి అన్నా సరే అప్రూవల్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అని, అలాగే సిఆర్డిఏ లిమిట్లో ఉంది కాబట్టి సిఆర్డిఏ వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోవాలి. తీసుకున్నారా? తీసుకోవాలా. సో దీనిపైన అనేక రకాలైన ఫిర్యాదులు వచ్చినాయి, ఈ అక్రమ నిర్మాణం అని చెప్పేసి ఫిర్యాదులు చేశారు. ఇంకొంతమంది అయితే సమాచార హక్కు హక్కు చట్టం కింద దరఖాస్తులు కూడా చేస్తున్నారు. చూడండి, సమాచార హక్కు చట్టం కింద అసలు ఏంటి దాని ఇన్ఫర్మేషన్ మొత్తం తెలియజేయండి అని చెప్పేసి తెలుసుకున్నారు. దీంతో గుర్తుంచుకోండి ఈ డేట్లు మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. మే ఇరవై అంటే ఎప్పుడు? ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికలు జరిగింది ఎప్పుడు? మే పదమూడున. ఎన్నికలు జరిగిన వారం రోజులకి ఏదైతే తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్ వారు show cause notice Tadepalli municipal Mangalagiri municipal corporation ఒకటి చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. సో ఇరవయో తేదీన వాళ్ళు వైసీపీకి షోకాజ్ నోటీస్ పంపించారు. ఎందుకు పంపించారు ఇరవయో తేదీన? గుర్తుంచుకోండి, గుర్తెచ్చుకోండి. అప్పటికి ఏదైతే సర్వేలు అందరూ కూడా సర్వేలు రిలీజ్ చేశారు, ప్రతి సర్వేలోనూ కూడా వైసీపీ ఓడిపోతుంది, కూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పేసి వచ్చినాయి. దానికి తగినట్టు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏ ఒక్కరిని అడిగినా సరే అదిగో వైసీపీకి ఓటు వేయలేదు అనే విషయం బయటపడిపోయింది. ఈ క్రమంలో వామ్మో ప్రభుత్వం మారిపోతుంది, ఇప్పుడు తలనొప్పులన్నీ ఎదురవుతాయి అని చెప్పేసి సదరు అధికారులు వైసీపీకి షోకాస్ నోటు పంపించేశారు. ఇదేంటి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం. సో దానికి వైసీపీ నుంచి ఎటువంటి రిప్లై రాలా. తర్వాత జూన్ ఒకటో తేదీన, జూన్ ఒకటో తేదీన అంటే గుర్తుందా, జూన్ నాలుగో తేదీన కౌంటింగు, జూన్ ఒకటో తేదీన మరలా రెండో నోటీసు, దానికి కూడా ఎటువంటి స్పందన లేదు. ఇక పద్నాలుగున ఇదే మున్సిపల్ కమిషనరు ఏం చేశారు, రామ్కీ ఇన్ఫ్రా సంస్థ వాళ్ళకి, రామ్కీ వాళ్ళు అంటే ఎవరు, ఈ పార్టీ ఆఫీస్కి సంబంధించి డెవలపర్స్ వాళ్ళే, రియల్ ఎస్టేట్ వాళ్ళు, వాళ్ళే డెవలపర్స్ అనమాట. సో వాళ్ళకు కూడా నోటీస్ పంపించారు. సో ఇప్పుడు గమనించండి, వైసీపీ ఆఫీస్కి పంపించారు, అలాగే ఈ డెవలపర్స్కి పంపించారు. సో పంపిస్తే అది ఎప్పుడు పంపించారు, పద్నాలుగు పది ఆరు ఇరవై నాలుగున మరలా నోటీస్ పంపించారు. సో ఈ విధంగా నోటీసులు పంపిస్తే ఎక్కడా కూడా రెస్పాన్స్ లేదు. సో చివరికి ఇరవై ఇరవై ఒకటో తేదీన ఇరవై ఒకటో ఇరవయో తేదీ వరకు రెస్పాన్స్ లేదు. ఇరవై ఒకటో తేదీన హైకోర్టులో పిటిషన్ వేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకు సంబంధించి ఈ పిటిషన్ అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయటం, ఇది పరిస్థితి. ఇక దీని తర్వాత నారాయణ రెడ్డి గారు, సి నారాయణ రెడ్డి గారు ఉన్నారు కదా, చీఫ్, ఇరిగేషన్ చీఫ్ ఆయన, ఆయన ఏం చేశారంటే ఒకటి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, in view of the above circumstances it may not be possible to allot the boat yard land for construction of Y C P office in that land. ఆయన ఇచ్చింది క్లియర్గా ఇచ్చారన్నమాట. సో ఏ విధంగానూ అవకాశం లేదు అని చెప్పేసి. సో నిబంధనలు సిఆర్డిఏ చట్టం సిఆర్డిఏ చట్టం సెక్షన్ నూట పదిహేను ప్రకారం అక్రమ నిర్మాణాన్ని కూల్చే హక్కు, సెక్షన్ నూట పద్నాలుగు ప్రకారం చర్యలు, అలాగే మూడేళ్లు జైలు అక్రమ నిర్మాణం చేస్తే అని అని చెప్పేసి. సో ముందు నిబంధనలు తెలుసుకోండి, చూసుకోండి అని చెప్పేసి. సో దీనికి అనుగుణంగా ఏ చర్యలైనా సరే సిఆర్డిఏ చట్టం తీసుకోవడానికి అవకాశం ఉంది సెక్షన్ నూట పదిహేను ప్రకారం అక్రమ నిర్మాణం. సో దీన్ని బట్టి చెప్పండి, ఇరిగేషన్ శాఖ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అసలు మెయిన్ అదే, వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకుండా ఏం చెప్పారు, అవసరం లేదనుకున్నారో ఏమనుకున్నారో కానీ మేము పర్మిషన్ తీసుకున్నామని చెప్పేసి చెప్పటం, మరలా దానికి తగినట్టుగా ఏదైతే హైకోర్టు దా దాఖలాలు కూడా మీరు పట్టించుకో. హైకోర్టు ఏం చెప్పింది అసలు, హైకోర్టు ఏం చెప్పింది కూడా మీకు తెలియజేస్తా. నిబంధనల ప్రకారం, నిబంధనలకు అనుగుణంగా ఏ చర్యలైనా తీసుకోండి, నిబంధనలకు అనుగుణంగా హైకోర్టు చెప్పింది అదే. హైకోర్టు ఏం చెప్పింది, నిబంధనలకు అనుగుణంగా ఉండండి. నిబంధనలకు అనుగుణంగా అంటే ఏంటి అసలు, నిబంధన ఏంటి అక్కడ? ఇరిగేషన్ శాఖకు సంబంధించిన పర్మిషన్ అది తీసుకున్నారా? తీసుకోలేదు అంటే అది ఇల్లీగల్ అనే కదా. మరి ఇంకా హైకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాన్ని బేఖాతరు చేస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్తారు అంటే, చివరికి హైకోర్టు ఇచ్చిన దానిని కూడా దాన్ని మ్యానిపులేట్ చేసేసి అలా కాదు ఇలాగని చెప్తున్నారంటే ఇక దీనిని బట్టి ఏమని చెప్పాలా? ఓ ప్రక్కన అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ముర్రో, పైగా అది ల్యాండ్కి సంబంధించింది, boat yard land, boat yard land అది ఇరిగేషన్ శాఖకు సంబంధించిందని ఏ ఒక్కరిని అడిగినా చెబుతుంటే మాకు కోర్టు పర్మిషన్ ఇచ్చిందని ఎలా చెప్తారు? కోర్టు ఏం చెప్పింది, నిబంధనలకు అనుగుణంగా అని చెప్పి చెబితే దానికి ఈ విధంగా అంటున్నారంటే, చివరికి ఇరిగేషన్ చీఫ్ కూడా చెప్పారు కదా ఆయన క్లియర్గా, మరలా చెప్తాను చూడండి. In view of the above circumstances it may not be possible to allot the boat yard land for construction of Y C P office in that land. ఈ పరిస్థితుల్లో ఇక్కడ అసలు పాసిబిలిటీయే కాదు, చేయడానికి అవకాశం లేదు అని ఆయన క్లియర్గా ఇచ్చారు. అసలు పర్మిషన్ తీసుకోలేదు. హైకోర్టు కూడా నిబంధనలకు అనుగుణంగా చేయండి అని చెప్పింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్లో మాత్రం హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని బట్టి ఇప్పుడు మీకు అర్థమైంది కదా క్లియర్గా, ఆ ఆఫీసు కూల్చివేత సక్రమం అక్రమమా. మరలా దీనికి తోడు వీళ్ళు ఏం చెప్తున్నారు, వైసీపీ ఆఫీస్కి ఏదైతే మన ప్రజావేదిక ఉందో ఆ రెండుకి ఎలా కంపారిజన్ చేస్తారు? ప్రజావేదిక ప్రజల సొమ్ముతో కట్టించింది, అది ప్రజల కోసం, దాన్ని కూల్చేశారు.
మరి ఇక్కడేమో పార్టీ ఆఫీస్, ఇది మీ కార్యకర్తల కోసం. పైగా దీనికి ప్రజలందరితో పోరా ప్రజలందరూ రండి పోరాడదామంటే ప్రజలకి ఏం సంబంధం అసలు? మీ పార్టీ ఫండ్కి సంబంధించి, మీ పార్టీ స్థలాలకు సంబంధించి, పార్టీ ఆఫీస్కి సంబంధించి ఇక్కడ కాదు అక్కడ కాదు, ఇరవై ఆరు జిల్లాలు చేశారు. ఇరవై ఆరు జిల్లాలు ఎందుకు చేశారు అంటే ఇరవై ఆరు పార్టీ కార్యాలయాల్ని నిర్మించుకోవడం కోసం చేసుకున్నట్లుగా ఉందన్నట్టు మనం అర్థం చేసుకోవాలి. సో ఓవరాల్గా ఇక్కడ మనం గమనించవలసింది ఏంటి అంటే తాడేపల్లి పార్టీ కార్యాలయం నిర్మించింది అక్రమ కట్టడమే అని చెప్పేసి తేల్చేశారు. సో దీన్ని బట్టి గతంలో సుప్రీంకోర్టు కూడా అనేక రకాలుగా చెప్పిన క్రమంలోనే ఇప్పుడు ఇదంతా కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ycp office అక్రమ కట్టడం అని చెప్పేసి కూల్చివేసింది మరి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు. అంటే సుప్రీంకోర్టు ఆదేశాలు అంటే దీని గురించి అని కాదు, సుప్రీంకోర్టు గతంలో కూడా చెప్పింది ఈ విధంగా అక్రమ కట్టడాలు ఉంటే ఖచ్చితంగా కూల్చాల్సిందే అని చెప్పేసి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.